నమస్కారం. నా పేరు శ్రీరామ్ శర్మ. గౌరవ తెలంగాణ హైకోర్టులో గవర్నమెంట్ ప్లీడర్ని కొత్త ప్రభుత్వం వచ్చి తీసేస్తే దాన్ని ఛాలెంజ్ చేస్తూ రిట్ పిటిషన్ ఫైల్ చేశారు, Nagaram Anjaiah versus State of Telangana. ఇది సింగిల్ జడ్జి జస్టిస్ బి విజయసాయిరెడ్డి గారి బెంచ్కి వచ్చింది. పిటిషనర్స్ అందరూ గవర్నమెంట్ ప్లీడర్లు, అసిస్టెంట్ గవర్నమెంట్ ప్లీడర్లు. 2021 నుంచి 23 దాకా వీళ్ళ అపాయింట్మెంట్ 3 ఏళ్ళు. అయితే పాత గవర్నమెంట్ పోయి కొత్త గవర్నమెంట్ వచ్చింది కాంగ్రెస్ది. వీళ్ళందరినీ తొలగిస్తే మమ్మల్ని తొలగించడానికి వీల్లేదు, మా టర్మ్ ఇంకా ఉంది కాబట్టి మేము కంటిన్యూ అయ్యేటట్టు ఆదేశాలు ఇవ్వాలి అంటే, ఇరుపక్షాల వాదనలు విన్న హైకోర్టు ఇది గవర్నమెంట్కి ఇష్టము, కొత్త వాళ్ళు ఉంటే వాళ్ళు అపాయింట్ చేసుకోవచ్చు, పాత వాళ్ళని తీసేయచ్చు, ఇది క్వశ్చన్ చేయడానికి వీల్లేదు, 3 ఏళ్ల లోపల కూడా వాళ్ళని తీసేయచ్చు, టర్మ్ అవ్వకపోయినా కూడా తీసేయచ్చు, టర్మ్ పూర్తిగా ఉండవలసిన అవసరం లేదు అని చెప్పి గవర్నమెంట్ తీసేసిన ఆర్డర్ను సపోర్ట్ చేస్తూ హైకోర్టు కూడా ఆర్డర్ ఇవ్వడం జరిగింది. దీన్ని బట్టి మనకు తెలిసేదేంటి? గవర్నమెంట్ మారిన తర్వాత పాత గవర్నమెంట్లో అపాయింట్ అయిన గవర్నమెంట్ ప్లీడర్లు, అసిస్టెంట్ గవర్నమెంట్ ప్లీడర్లు, స్టాండింగ్ కౌన్సిల్స్ తప్పనిసరిగా రిజైన్ చేయాలి. ప్రభుత్వానికి కొత్త వాళ్ళని అపాయింట్ చేసుకునే హక్కు, అధికారం ఉంది అని. Thank you.